హాయ్ అండి, ఈ సండే స్పెషల్ వచ్చేసి నేనైతే బోటి గోంగూర కర్రీ చేశానండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. బోటి అండి ఉడికించి శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్న, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, 2 టమాటాలు. ఇప్పుడు గోంగూరని ఇలా గిల్లి శుభ్రంగా కడిగి వాటర్లో వేసి ఉంచానండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలానే టమాటా ముక్కలు, కొంచెం పసుపు వేసుకుని ఈ టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఉడికించుకోవాలండి ఇలా కలుపుకుంటూ. చూడండి, టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బోటీని కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా బోటీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. బోటీ కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఇలా గోంగూర వేసి చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత తీసి గోంగూరను కూడా వేసుకుని, గోంగూర వేసినప్పుడు కలపడానికి వీలుండదు కాబట్టి ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీస్తే గోంగూర ఉడికింది కదండి. ఇప్పుడు కలుపుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని ఉడికించుకోవాలండి. గోంగూర ఉడికిన తర్వాతనే కారం వేసుకోవాలండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత 2 స్పూన్ల వరకు కారం, అలానే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలుపుకుని, బోటిని ఫ్రై కంటే కూడా ఇలా గోంగూర వేసి చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రైలాగా ఇష్టం లేని వాళ్ళు ఇలా గోంగూర వేసి చేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే గోంగూర బోటి కర్రీ రెడీ అయింది కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి బోటి గోంగూర కర్రీ అండి. బోటి గోంగూర కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఈ ప్రాసెస్లో కనుక చేసినట్లయితే చాలా ఇష్టంతో తింటారండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.